హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 1వ తారీఖు 6వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు. ఈరోజు కూడా సీజన్ కాయలు వచ్చినాయి. గరంగాలు నిన్నటికన్నా ఈరోజు ఎక్కువ అయితే రావడం వల్ల మనకి రేట్ ఏం డౌన్ ఏం కాలేదు, సేమ్ రేట్లో వేసినారు. ఇక అనంతపురం మార్కెట్కి ఈరోజు మొత్తం సీజన్ కాయలు 50 టన్నుల దాకా చిన్న కాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 16,000తో స్టార్ట్ అవడం అయితే జరిగింది సీజన్ కాయలు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 23, 24 వేలతో సీజన్ కాయలు అనేది టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక గైరంగం కాయల విషయానికి వస్తే ఈరోజు 750 టన్నుల దాకా చిన్ని కాయలు అయితే రావడం అయితే జరిగింది. గైరంగము స్టార్టింగ్ రేట్ వచ్చేసి 29, 30తోనే ఈరోజు కూడా స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 36, 37 వేలతో టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఈ ఏడాది మొత్తం మార్కెట్లో అయితే 36, 37 లేదంటే 38 ఇట్లాగే కొనసాగిస్తారేమో అనిపిస్తుంది. ఇక తోటల కాడ కానంతే 40 పైన 50 లోపునే కొనసాగిస్తారేమో ఈ సంవత్సరం అంతా. ఇలాగే గడిపేస్తారు, ఇంకేముంది, క్లైమాక్స్ కాబట్టి ఎక్కడ పోతారు, కాయలు కలర్ వచ్చినాయి ఇస్తారులే అనుకున్నారు ఎట్టట్లో వంగి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.